పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి పెట్టని కోట. అటువంటి పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో చరిత్రలో మొదటిసారిగా వైఎస్ కుటుంబానికి ఎదురు దెబ్బ తగిలింది. పులివెందులో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయం సాధించారు. బీటెక్ రవి సతీమణి అయిన మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు, వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి ఆరు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చినాయి. అంటే వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. కడప జిల్లా ఒంటిమిట్టలో జరిగిన మరొక జడ్పీటీసీ ఉప ఎన్నికలో కూడా వైసీపీ ఓటమి దిశగా ప్రయాణిస్తోంది. ఈ ఓటమిని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఊహించారు. అందుకే పులివెందుల ఒంటిమిట్ట ఉప ఎన్నికల్ని రద్దు చేయాలి, కేంద్ర బలగాల భద్రతలో తిరిగి నిర్వహించాలి అని ఒకరోజు ముందే డిమాండ్ చేశారు. ఈ ఉప ఎన్నికల్లో రిగ్గింగ్ చేసి గెలిచారు అనేది జగన్ వాదన. టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి అధికార బలాన్ని ఉపయోగించి ఈ ఉప ఎన్నికలను గెలుచుకున్నారు అని అనుకునేటువంటి అవకాశం ఉంది. అయితే గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కడప జిల్లాలో, మరీ ముఖ్యంగా పులివెందుల్లో ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీయే గెలిచింది. అంటే అప్పుడు టీడీపీ తన అధికార బలాన్ని ఉపయోగించి రిగ్గింగ్ చేయలేదా అనే ప్రశ్న వస్తుంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి సొంత నియోజకవర్గం కుప్పంలో ఇరవై ఐదు వార్డులకు గాను పంతొమ్మిది వార్డులు వైసీపీ గెలుచుకుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో అప్పట్లో పెద్ద ఎత్తున వైసీపీ లీడర్లు కుప్పంలో తిష్టేశారు. బయట నుంచి ఓటర్లను తీసుకొచ్చి పోలీసు బలగాలను ఉపయోగించి రిగ్గింగ్కి పాల్పడ్డారని చెప్పి ఆరోపణలు కూడా వచ్చినాయి. ఆనాటికి ఈనాటికి తేడా ఏంటో జగన్ గారు చెప్పడంలా. అందుకే ఆయన ఆరోపణలకి నైతిక బలం లేకుండా పోయింది. ఇప్పుడు పులివెందుల్లో రిగ్గింగ్ చేశారో లేదో తెలియదు, కానీ గతంలో లాగే ఏకపక్షంగా ఓట్లు గుద్దుకోవడానికి వీలు లేకుండా బందోబస్తు చేశారు అనేది మాత్రం నిజం. గతంలో వైసీపీ వారు ఎప్పుడు ఏకగ్రీవం పేరుతోటి ఏకపక్షంగా క్యాండిడేట్లను గెలిపించుకునేవారు పులివెందుల్లో. వేరే వాళ్ళు అక్కడ పోటీ చేయడానికి కూడా భయపడేవాళ్ళు. ఇప్పుడు మొదటిసారిగా ఈ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో పదకొండు మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఇదొక్కటి చాలు ఇక్కడ గతంలో కంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి అని చెప్పటానికి.
కేంద్ర బలగాల భద్రతలో పులివెందుల్లో మళ్ళీ ఎన్నిక నిర్వహించాలి, అప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం అని జగన్ సవాలు విసిరారు. మరి గతంలో పులివెందుల స్థానిక ఎన్నికల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర బలగాల భద్రత మధ్య ఎందుకు ఎన్నికలు కండక్ట్ చేయలేదు? అప్పట్లో ప్రతిపక్ష నాయకుడి నియోజకవర్గం కుప్పంలో కూడా కేంద్ర బలగాల భద్రత నడుమ మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడం సబబు అని చెప్పి జగన్ గారికి ఆనాడు ఎందుకు అనిపించలేదు? గత ప్రభుత్వంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నారు. ఆయన్ని చంద్రబాబు నియమించాడని, ఆయన కమ్మ కులానికి చెందినవాడని, అందుకే టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆరోపించారు. మరిప్పుడు ఎస్ఈసిగా ఉన్నది జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఏరి కోరి అపాయింట్ చేసినటువంటి నీలం సాహ్ని గారు. ఆమె ఆధ్వర్యంలోనే ఇప్పుడు పులివెందుల ఒంటిమిట్టల్లో ఈ ఉప ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో అధికార దుర్వినియోగం జరిగితే మరి ఆమె గారు ఎందుకు అడ్డుకోలేదు? జగన్ గారు నియమించిన ఆవిడే కదా. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఎన్నిక నిర్వహణ గురించి అభ్యంతరాలు లేవదీయొచ్చు, తప్పులేదు. కాకపోతే తాను చేస్తే కరెక్ట్, అవతల వాళ్ళు చేస్తే దారుణం అన్నట్టుగా ఆయన మాట్లాడడమే విచిత్రం. ఆయన విపరీత మనస్తత్వానికి ఇదిగో చూడండి ఈ మాటలు ఒక ఉదాహరణ.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
మొత్తం మీద ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక చిన్నదైనా కూడా పులివెందుల్లో జగన్కి పట్టు జారిపోతోంది అని అనడానికి ఇది తొలి సూచిక. టీడీపీలో నారా లోకేష్ వచ్చిన తర్వాత మొదలైనటువంటి దూకుడికి తాజా పరిణామం నిదర్శనం అని చెప్పి ఆ పార్టీ నాయకులు అంటున్నారు. ఆయన కనుసన్నల్లోనే ఈ ఉప ఎన్నిక వ్యూహం అంతా నడిచింది. ఈ విజయంతో లోకేష్ మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీ రాజకీయ వ్యూహాల్ని ముందుండి నడిపిస్తారు అని చెప్పి ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు.